ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ పరిధిలోని ఫణిగిరి కాలనీలో బస్తీ నిద్ర కార్యక్రమంలో ఈ మాటలను ఆయన వ్యాఖ్యానించారు. అనంతరం ఆయన మరుసటి రోజు తెల్లవారుజామున న్యూ మారుతినగర్, సత్యానగర్, ఫణిగిరి కాలనీల్లో పాదయాత్ర చేస్తూ కాలనీల వాసులందరికీ ధైర్యంగా ఉండాలని, మీకు మేము అండగా ఉన్నామని చెప్పడంతో కాలనీల వాసులు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం ఫణిగిరి కాలనీ సాయిబాబా గుడి ఆవరణలో మూసీ బాధితులతో మాట్లాడడం జరిగింది. బాధిత కుటుంబాలకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని, హైదరాబాద్లో మూసీ పరివాహకం అంటే చైతన్యపురి డివిజన్ ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపిస్తుందని, ఇక్కడ గజం ధర లక్షల రూపాయలు పలకడం వలన ప్రభుత్వం వీటిపై ఎక్కువగా దృష్టి సారించిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులకు ఏమాత్రం అవగాహన లేదని తలా ఒక మాట మాట్లాడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ బాధిత కుటుంబాలకు తగిన నష్టపరిహారం చెల్లించి మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే ప్రజలకు న్యాయం చేయాలని పేర్కొన్నారు.
ఇది రామంతపూర్.
ఇది కూడా దాదాపు ఫిఫ్టీ ఫీట్ కాలనీ. పక్కన ఒక ప్లాట్ ఉండే, కొద్ది చెట్లు మొలిచినాయి. నిన్న జేసీ పిలిచినాం, అందరూ బాగా.
ఆయన ఏదైతే చేస్తాడో ఆయన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది ఫస్ట్ చూపించమనండి, మా ఇండ్ల దగ్గరికి రమ్మనండి. ఆయన ఏ ఎంతవరకు చేయగలుగుతాడో దాన్ని చెప్పమనండి, ప్రక్షాళన చేయమనండి. మాకు కూడా కావాలి, నల్గొండలకే కాదు మంచినీళ్ళు మాకు కూడా కావాలి. మా దగ్గర గత ముప్పై ఏళ్ళ క్రితము నలభై ఏళ్ళ క్రితము మా దగ్గర దోమలుండే, వాసన ఉండే, అవన్నీ ఉండే. ఇప్పుడు ఆ దోమలు లేవు, వాసన లేదు. మరి మంచినీళ్ళు అనేది మాకు కూడా కావాలి ఖచ్చితంగా. ఇంకొకటి, ఆయన ఈ ప్రాజెక్టును ఆపమని మేము అడగట్లేదు, మేము కూడా కోరుకుంటున్నాం ఈ ప్రాజెక్టును ముందుకే తీసుకెళ్ళాలి. కాకపోతే ఏ ఇంటి జోలికి రావద్దు, మా ఇండ్ల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీకు అధికారం ఇచ్చిన మేము మేము చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకులు చెప్ చెప్పిండ్రో చెప్పలేదో మాకు అనవసరము. మేము కా మేము అధికారం ఇచ్చిన మేము దించటానికి మేము రెడీగా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నాము, జనవరి ఫస్ట్ కల్లా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించిన వివరణ ఇవ్వండి ఖచ్చితంగా.
ఈయనే ఈ ఈ ఫణిగిరి కాలనీ సాయిబాబా గుడి పక్కెమ్మటే నా ఇల్లు. నేను కష్టపడి ఆటో తోలుకుంటా చిట్టీలేసి రూపాయి రూపాయి జమ చేసి జాగొన్నా. కొన్నాక ఇల్లు పోతుందని యాసిడ్ తాగిన, భయపడి యాసిడ్ తాగిన. నాకు వీళ్ళు వాళ్ళు ఎత్తుకపోయి హాస్పిటల్లో చేసారు, మంచిగా ఇన్ని పైసలు పెట్టి బతికిచ్చారు. ఇప్పుడు ఆటో లేదు, కిరాయి కూడా కట్టలేకపోతున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇంట్లోకి వెళ్తలేదు. ఇగో ఈమె మా భార్య, ఆమె ఇంట్లోనే ఉంటుంది, నేను ఇంట్లోనే ఉంటున్నా. మా బిడ్డ చిన్నది, ఐదో ఐదో క్లాసు. నేను కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి జాగ కొనుక్కుంటే.
గత ఐదు నెలలుగా హైదరాబాద్ తెలంగాణ పేద ప్రజలు అరచేతిలో ప్రాణం పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. మొట్టమొదటి ఎక్కడ మొదలైంది? హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువుల పక్క పంటి కట్టుకున్నటువంటి బస్తీలు కావచ్చు, పేదలు కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇండ్లు కావచ్చు, హైడ్రా పేరిట నోటీసులు లేకుండా కనీసం సామాన్లు తీసుకుపోతాం మీ కాళ్ళు మొక్కుతామని చెప్పి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా బూటు కాళ్ళతో తన్ని ఆ ఇల్లు కూలగొట్టినటువంటి తీరు యావత్ తెలంగాణ ప్రజానికంలో ఒక ఆందోళన మొదలైంది. ఈ ముఖ్యమంత్రి పేదల కోసం, ఈ ముఖ్యమంత్రి ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి మేము ఓట్లేస్తే, ఈ ముఖ్యమంత్రి వాలకం చూస్తూ ఉంటే పేదల ఇండ్లు కూలగొట్టి గూడు లేకుండా చేసి ఇవాళ మా బతుకుల్లో మట్టి కొడుతున్నాడు అనేటువంటి భావన అప్పుడే వచ్చింది. నేను నాలుగైదు నెలలుగా అనేక చెరువుల దగ్గర తిరిగినా. అది షఫీల్గూడ చెరువు కావచ్చు, అది అల్వాల్ చెరువు కావచ్చు, బోయినపల్లి చెరువు కావచ్చు, కూకట్పల్లి నల్ల చెరువు కావచ్చు, ఇవాళ డెబ్బై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఒడ్డెర కాలనీ జొన్నల బండ కావచ్చు, ఎక్కడికి పోయినా ఒకటే మాట, బిడ్డ మేము డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేము యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేమంతా అరవై గజాలు డెబ్బై గజాలు ఇండ్లల్లో పనిచేసుకొని కూరగాయలు అమ్ముకొని మా సర్వస్వాన్ని ఇక్కడ పెట్టుకున్నాం బిడ్డ అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్న తీరు నిజంగా బాధేసింది. మేము మొదట్లో మాట్లాడిన నాడు ఎవరు రిస్కులకు రాలేదు. కానీ ఒక నెల నెల పదిహేను రోజుల తర్వాత వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్లు సమాజానికి ముట్టి యావత్ ప్రజానికమంతా కూడా వాళ్ళకు సాలిడారిటీ చెప్పిన తర్వాత ఆ దుర్మార్గపు ఆలోచనకి తోక ముడిచిండు రేవంత్ రెడ్డి. ఆ తదుపరి వెంటనే మళ్ళీ మూసి ప్రక్షాళన అని తెచ్చిండు. మూసి ప్రక్షాళన అనేది ఒకవైపేమో ఎవడన్నాడు లక్షన్నర కోట్ల రూపాయలు, ఆయన పదమూడు ఎకరాలు పదిహేను ఎకరాలు భూములు కలిగిన రైతులు ఇలా ఒక్క గుంటెడు భూమి లేక ఇలా వాళ్ళ దగ్గర పనిచేసే కూలీలలాగా జత కలిసి ఇలా అడ్డ మీద కూలీలుగా మారిపోయిన చరిత్ర నువ్వు మర్చిపోకు. నువ్వు అంటున్న ఏమి నౌకరు ఇస్తావా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది శంషాబాద్ దగ్గర, వాళ్ళ భూములన్నీ కూడా గుంజుకున్నారు. భూములు పోని వాళ్ళకేమో ఎకరం నలభై కోట్లు యాభై కోట్లు అని చెప్పి మురిసిపోతున్నారు. భూములు కోల్పోయిన వాళ్ళు ఏమైంది, వాళ్ళు పోయి ఆ ఎయిర్పోర్ట్లో పనిచేస్తే టాయిలెట్ కడిగే కాడ, టీలు అందించే కాడ, నేను అన్నది ఏ ఊరమ్మా అంటే, అయ్యా నా ఊరు ఈ శంషాబాదు, నాది మూడు ఎకరాల భూమి పోయిందిలా, ఇవాళ ఉంటే వంద కోట్ల అవు బిడ్డ, ఇవాళ ఎనిమిది వేల రూపాయలకు తొమ్మిది వేల రూపాయలకు పనిచేస్తున్న బిడ్డ అని చెప్పి ఆమె మాట్లాడుతుందంటే, ఇలా ఎవడు నువ్వు? ఈ పోలేపల్లిలో భూములు పోయినాయి మహబూబ్నగర్లో, ఏమిచ్చింది అక్కడ? ఇవాళ ఎవ్వడు కూడా పెద్ద పెద్ద నౌకర్లు ఇయ్యరు. ఇక్కడ ఫార్మా కంపెనీలు వచ్చినా నువ్వు ఏం చేయదలుచుకున్నావు? మూసి అటుపక్కకి ఇటుపక్కకు అంతటి భూములు తీసుకోవట్లే. ఫణిగిరి కాలనీ మీదనే పడ్డది వాళ్ళకు కన్ను, వాళ్ళకు కొత్తపేట మీదనే పడ్డది కన్ను, వాళ్ళకు మారుతినగర్ మీద పడ్డది కన్ను, వాళ్ళకు రామంతపూర్ మీద పడ్డది. ఎందుకంటే ఇది మంచిగా ఉన్నది, విలువైన భూమి ఉన్నది ఇక్కడ. ఇక్కడ గజం ఒక లక్ష రూపాయలు ఉన్నది. ఇక్కడ ఈ భూములన్నీ కూడా గుంజుకొని అదాని లాంటోనికి అంబానీ లాంటోనికి కట్టబెట్టి ఇక్కడ పెద్ద పెద్ద చూసిన నిన్న జ్యోతి పేపర్లు వేసిండ్రు, ఒక పెద్ద సిటీ కట్టినట్టుగా ఇరవై అంతస్తుల నలభై అంతస్తుల భవనాలున్నట్టుగా మంచి బ్రహ్మాండమైన చెట్లు ఆ విజువల్స్ అన్ని వేసి ఇవాళ చూపిస్తున్నారు. నీ రంగుల ప్రపంచం కాదు బిడ్డ, మేము ఒక తరానికి తరమే ఒక తరానికి తరమే కన్న బిడ్డల్ని వేసుకొని కనిపించిన అమ్మా నాన్నను కన్న ఊరిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాం. ఒక తరం కష్టపడితే అరవై గజాలు డెబ్బై గజాలు కొనుక్కొని మేము ఇల్లు కట్టుకుంటే ఇవాళ మా ఇళ్ళను గుంజుకొని మా బతుకులలో మట్టి కొట్టకని చెప్పి ఇలా అంటుంటే నువ్వు ఇంకా పట్టించుకోకపోతే మాత్రం పిచ్చి పని చేస్తే మంచిది కాదు. నేను చిలక పలుకులు పలికే మంత్రులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇట్లాంటి అహంకారపూరితమైన నీ ముఖ్యమంత్రి మాటలతో మీరు ప్రజల చేతుల్లో నేను మూడు నెలలే ఫణిగిరి కాలనీ కావచ్చు, మారుతి నగర్ కావచ్చు, ఇక్కడ తిరుగుతున్నా. తిరుగుతున్నప్పుడు ఎంత భయంకరమైన సత్యాలు బయటకు వస్తున్నాయంటే, మీరు ఇప్పుడు షూట్ చేసుకోండి, ప్రతి ఇంటి యజమాని కోర్టుకు పోయి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఓ యాభై వేలు ఖర్చు పెట్టుకొని మా ఇల్లు కూలగొట్టొద్దని చెప్పి స్టే తెచ్చుకున్నారు వాళ్ళు. స్టే తెచ్చుకున్నారు వాళ్ళు. ఇక్కడ గతంలో ఎవరైతే ఇళ్లలో కిరాయిలకు ఉండేదో కిరాయిదారులంతా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. కిరాయి మీదనే బతికే కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. ఇక్కడ మూడు నెలలుగా నాలుగు నెలలుగా ఓ ఇల్లు అమ్ముదామంటే కానీ ఓ ఇల్లు కొను కొందామంటే కానీ ఎక్కడ లేదు ఇక్కడ. ఒకవేళ తన కొడుకు అమెరికాకు పోవాలంటే, తన బిడ్డకైనా పెళ్లి చేయాలనుకుంటే, లేకపోతే తనకేదైనా ఆపద వస్తే ఇల్లు అమ్ముకునేటువంటి ఆస్కారం లేదు ఇక్కడ. బ్యాంకు రుణాలు రావు ఇక్కడ. ఏదైనా ఇల్లు బ్యాంకులో పెట్టి తెచ్చుకుందామంటే బ్యాంకు రుణాలు రావు. ఇవాళ ఇక్కడనే సాగర్ అపార్ట్మెంట్స్ అని కూడా కడుతున్నారు. సాగర్ అపార్ట్మెంట్స్ వాళ్ళు మూడు సంవత్సరాల క్రితం అందరు అడ్వాన్స్ ఇచ్చిండ్రు, సగం సగం డబ్బులు కట్టిండ్రు, అది ఇవాళ పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళ యజమాని దగ్గర పోయి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా మీ మీ ఇల్లు మాకొద్దు, మీ అపార్ట్మెంట్ మాకొద్దు, మా డబ్బులు మాకు ఏమంటున్నారు. ఆ ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఆయన అంట ఆయన అంట మాట ఏంటంటే, నాకు మరో మార్గం లేదు సారు, ఆత్మహత్యనే చేసుకోవాలి, లేకపోతే నేను ఇల్ ఇళ్ళన్నా అమ్ముకోవాలి తప్ప వేరే మార్గం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇట్లా ఇక్కడ ఫణిగిరి కాలనీలో ఇప్పటిదాకా ఆయన అంటుండే పొన్నం ప్రభాకర్ గారు మేము బలవంతంగా చేస్తలేమని చెప్పి, ఇగో ఇక్కడనే గీత అంటే ఆమె ఉన్నది, ఆమె ఇంటర్వ్యూ తీసుకోండి, తొమ్మిది నెలల గర్భవతి ఆమె. ఆమె అన్న ఒకటే ఒక మాట ఏంటంటే, అంటే మనిషి అంటోని చెలిస్తుంది, చెలింపజేస్తుంది అది. నాకు డెలివరీకి ఇంకా మూడు రోజుల డేట్ ఉన్నది, నేను నా ఇంట్లో డెలివరీ అవుతా, ఒక వన్ మంత్ టైం ఇవ్వండి వెళ్ళిపోతా అని చెప్పి బలవంతంగా నెట్టేసి, నెల రోజులు లేదు గిల్ రోజులు లేదు, నువ్వు కనుక వెళ్ళకపోతే ఈ ఇంత డబుల్ బెడ్రూమ్ కూడా రాదు అన్న మాట. అది ఆ పక్కకే ఉంటుంది ఒక ఆమె, ఆమె పేరు నాకు సంధ్యారాణి. సంధ్యారాణి ఖాళీ చేసే పోయింది మొత్తం. సంధ్యారాణి ఖాళీ చేసుకొని పోయింది. పోతుంటే కాలనీ వాసులు అడ్డుకొని పోలీసులు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఏం చేయలేరు, మేము ఉంటాం మీకు అండగా అని చెప్పి మళ్ళీ సామాన్లు దించిపిచ్చి అక్కడ ఉంచారు. ఇంకొక ఆమె టైలరింగ్ చేసుకొని భర్త, ఆమె భర్త లేడు పాపం. తన ఊర్లో ఉన్న సర్వస్వ.